హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాస్పిటల్లో ఉన్న అపూర్వ కంగారు పడుతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. పిన్ని బావ బ్రతకాలి, కానీ బావ కొన్ని రోజులు స్పృహలో లేకుండా అలాగే కోమాలో ఉండాలి పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఎందుకు అపూర్వ ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే కన్నా, భూమి దగ్గర ఒక కెమెరా ఉంది అని చెప్పాను కదా, ఆ కెమెరాలో నేను శోభాచంద్రని చంపుతున్న వీడియో కూడా ఉంది అని చెప్పాను కదా, ఇప్పుడు ఆ కెమెరా కాస్త రిపేర్ అయిపోయి భూమి చేతికి వచ్చేసిందంట పిన్ని. ఇప్పుడు అది ఏ క్షణమైనా సరే ఇక్కడికి వచ్చి బావకి ఆ వీడియో చూపించేస్తుంది. అందుకే ఆయన ఇప్పుడప్పుడే స్పృహలోకి రాకపోతేనే బాగుంటుంది అని అంటున్నాను అని చెప్పి అపూర్వ చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంకా స్పృహలోకి రాని శరత్చంద్రని మనకి చూపిస్తూ ఉంటారు. అయితే ఈ లోపలే భూమి కెమెరా పట్టుకొని హాస్పిటల్లోకి వస్తూ, ఇప్పుడే వెళ్ళి ఈ కెమెరాలో ఉన్న వీడియోని నాన్నకి చూపించి అపూర్వ కుట్రలన్నీ బయట పెట్టేస్తాను, ఇదే నాకు కావాల్సింది అని చెప్పేసి భూమి ఎంతో సంతోషంగా శరత్చంద్ర కోసం వెతుక్కుంటూ ఆ కెమెరాతో శరత్చంద్ర దగ్గరికి వచ్చేస్తుంది. అయితే ఈ లోపలే శరత్చంద్ర కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ దీర్ఘంగా ఏదో ఆలోచించుకుంటున్నట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. తర్వాత ఏమో ఇక సిస్టర్ అపూర్వ దగ్గరికి వచ్చి, మేడం శరత్చంద్ర గారికి స్పృహ వచ్చింది, మీరు మాట్లాడొచ్చు అని చెప్పగానే ఇక అపూర్వ తల పట్టుకొని చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. భూమి ఏమో ఎంతో సంతోషంగా కెమెరా పట్టుకొని వస్తూ ఉంటుంది. మరి కళ్ళు తెరిచిన శరత్చంద్ర గతం ఏమైనా గుర్తుందా లేదా? లేదు అంటే కన్నా ఇప్పుడు అపూర్వ రావడానికి ముందే భూమి ఆ వీడియోని శరత్చంద్రకి ఏమైనా చూపించుంటుందా? శరత్చంద్ర ఆ వీడియో చూసి అపూర్వ కుట్రల్ని తెలుసుకుని అలా మాట్లాడుతూ ఉంటాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.